శరణ్య ఏడుస్తూ, పాడైపోయిన అత్తయ్య గారు, మీ ఇంటి కోడలయ్యే అర్హత నాకు లేదు, క్షమించండి అని చెప్పి ఆనంద భైరవికి చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పి గీత శరణ్యను అంటూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథానికి గుండెపోటు వచ్చి అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఎవరైనా వెళ్ళి అర్జెంటుగా మంచినీళ్ళు తీసుకురండి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అన్నయ్య ఏమైంది అన్నయ్య, అన్నయ్య ఏమైంది అని ఆనంద భైరవి విశ్వనాథాన్ని పిలుస్తూ ఉంటుంది. మరోవైపు గీత ఏమండి ఏమైందండి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాన్న ఏమైంది నాన్న అని శరణ్య అనన్య ఇద్దరు కూడా విశ్వనాథాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఎవరో వాటర్ తీసుకొచ్చి ఇవ్వటంతో విశ్వనాథానికి వాటర్ తాపిస్తారు. ఇక దాంతో అప్పుడే కాస్త విశ్వనాథం లేచి కూర్చుంటాడు. అయ్యో భగవంతుడా, ఈ అమాయకురాలకి ఎందుకయ్యా ఇలాంటి కష్టాన్ని ఇచ్చావు? ఏ పూర్వజన్మలో చేసుకున్న పుణ్యమో నువ్వు ఎంత గొప్పింటికి కోడలు అవుతున్నావని మీ అమ్మ నాన్నల కంటే ఎక్కువ సంతోషపడ్డానే అని కాంచన చెప్తూ ఉంటే, నేను కూడా సంతోషపడ్డాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. కానీ నువ్వు ఇట్టా అన్యాయం అయిపోతావని అనుకోలేదు అమ్మి. మన పైన మన కుటుంబం పైన ఈ ఆనంద్ దగ్గరికి అభిమానం ఉండొచ్చు, నమ్మకము ఉండొచ్చు. అలా అని చెప్పి ఒక చెడిపోయిన ఆడదాన్ని వాళ్ళ ఇంటి కోడలు ఎలా చేసుకుంటారమ్మి? ఒకవేళ ఆవిడ ఒప్పుకున్నా దర్శన్ మాత్రం ఎలా ఒప్పుకుంటాడు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. క్షమించండి అని శరణ్య ఆనంద భైరవికి నమస్కారం చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. కారణంగా మీ ఉమ్మడి కుటుంబానికి ఎలాంటి మచ్చ రాకూడదు, నా కారణంగా మీ కుటుంబం పరువు పోకూడదు, అందుకే నేను ఈ పెళ్లి చేసుకోను అంటున్నాను, క్షమించండి, దయచేసి మీ అబ్బాయికి మీకు నచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి అని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న విశ్వనాథం గీతలు కూడా ఏడుస్తూ ఉంటారు. తెల్లారితో పెళ్ళి ఆనంద, అసలు ఏం చెప్పి ఈ పెళ్ళి ఆపుతాము అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఏముందండి, ఏదో ఒక కారణం చెప్పి ఈ పెళ్ళి ఆఫ్ చేసుకోండి, మేము కూడా మా తరపు వాళ్లకు విషయం చెప్పి పెళ్ళి ఆఫ్ చేసుకుంటాము అని కాంచన ఆనందకు చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి బాగా ఆలోచించి పెళ్ళి ఎందుకు ఆపాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకంటే అమ్మి చెడిపోయింది కాబట్టి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. చెడిపోవటం అంటే అని ఆనంద భైరవి అడుగుతుంటుంది. అంటే శరణ్య తన శీలాన్ని కోల్పోయిందని ఆంటీ అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్య దగ్గరికి వెళ్ళి శరణ్య పైకి లే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య లేచి నిల్చుకోగానే కంట వెంట తడి తుడుచుకో అని చెప్పి ఆనంద భైరవి చెప్పడంతో శరణ్య కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటుంది. నువ్వే నా ఇంటి కోడలివి అని ఆనంద భైరవి చెప్పడంతో అందరూ షాకింగ్గా ఆనంద భైరవి వైపు చూస్తూ ఉంటారు. అమ్మ ఆనంద అని విశ్వనాథం అంటూ ఉంటారు. అన్నయ్య, శీలం అనేది మనిషి గుణానికి సంబంధించింది. నేను శరణ్ను నా ఇంటి కోడలుగా సెలెక్ట్ చేసుకుంది శరణ్య గుణాన్ని చూసి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య, కానీ నేను మీ ఇంటి కోడలుగా కరెక్ట్ కాదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య, నమ్మించి మోసం చేస్తే శీలం కోల్పోయినట్టు.
నీ విషయంలో జరిగింది ప్రమాదం, నీ ప్రమేయం లేకుండా జరిగింది తప్పుకు నువ్వు ఎలా బాధ్యురాలు అవుతావు? నీకు జరిగిన దానికి నిన్ను ఎందుకు శిక్షించాలి? నేను కూడా ఒక ఆడపిల్ల తల్లిని, మరొక ఆడపిల్లకు నీకు జరిగింది జరగకూడదు. నీకు జరిగిన ఇన్సిడెంట్ వల్ల నీ గుణం మారిందా, నీ వ్యక్తిత్వం మారిందా, నీ మనసు మారిందా అని ఆనంద శరణ్యను అడుగుతుంటే ఏం మారలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి అలాంటప్పుడు నువ్వే మా ఇంటి కోడలివి, అలాంటి నువ్వు మా ఇంట్లో అడుగు పెడితే మా ఇంట్లో అమ్మవారు అపవిత్రం అయిపోతుందా అని ఆనంద భైరవి అడుగుతుంటుంది. మీది చాలా పెద్ద మనసు ఆనంద గారు, అందుకు మాకు కూడా సంతోషంగానే ఉంది, కానీ లోకం ఏమనుకుంటుంది అని కాంచన అంటూ ఉంటుంది. లోకం గురించి మాట్లాడుతున్నావు ఏంటమ్మా అని లీలావతి కాంచన్ను అంటూ ఉంటుంది. లోకులు కాకులు అంటారు, ఆ విషయం నిజమే. మీరు పెద్ద మనసు చేసుకుని శరణ్యను మీ ఇంటి కోడలుగా చేసుకున్న దర్శన్ చెడిపోయిన ఆడదాని మెడలో తాళి కట్టినా సంతోషంగా ఉంటాడా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు కాంచన అని గీత అడుగుతుంటుంది. కూతురు భవిష్యత్తు గురించి మాట్లాడుతున్నాను గీత. దర్శన్ బాబు కూతురు మెడలో తాళి కట్టినా రేపు తన కాపురం సంతోషంగా ఉండకపోతే మీరు మాత్రం సంతోషంగా ఉంటారా ఏంది అని కాంచన అంటుంది. అప్పుడు శరణ్య పెళ్లి కాని అమ్మాయి కాదు, పెళ్ళైన వాడికి భార్య కాదు అని కాంచన చెప్తుంటే, ఏమండోయ్ మా అల్లుడు గురించి మీరేంది అలా మాట్లాడుతున్నారని పండు అంటుంటాడు. ఇక అప్పుడు ఆనంద పండుకి మాట్లాడొద్దు అని చెప్పి సైగ చేస్తుంది. ఇక ఆనంద దర్శన్ని తీసుకొచ్చి శరణ్య ముందు నిల్చోబెడుతుంది. దర్శన్, శరణ్యకు జరిగింది శరణ్య చెప్పింది, వాళ్ళు చెప్పాల్సింది వాళ్ళు చెప్పారు, నా నిర్ణయం నేను చెప్పాను, ఇది నీ జీవితం, నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు, నీ జీవితం ఆలోచించు అని చెప్పి ఆనంద భైరవి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ పెళ్లి ఆపటం కోసం శరణ్య తన శీలంపై నింద వేసుకుంది. అమ్మ చెప్పినంత మాత్రాన శరణ్య పెళ్లి చేసుకుంటుందా ఏంటి? ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి ఆపుతుంది. ఇప్పుడు అమ్మ ముందు ఈ పెళ్లి వద్దని చెప్పి నేను బ్యాడ్ అవటం ఎందుకు అని దర్శన్ మనసులో అనుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి దర్శన్ ఏం ఆలోచిస్తున్నావు, నీ మనసులో ఏముందో చెప్పు అని లీలావతి దర్శన్ని అడుగుతుంటుంది. శీలం అంటే మనసుకు సంబంధించింది కాదు, గుణానికి సంబంధించిందని అమ్మ చెప్పింది కదా ఇప్పుడు, అది కరెక్ట్ అమ్మ అని దర్శన్ చెప్పడంతో ఆనంద భైరవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక శరణ్య వెంటనే ఆనంద భైరవి కాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటే ఆనంద భైరవి లేమ్మా శరణ్య అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం గీతలు కూడా ఆనంద భైరవి దగ్గరకు వచ్చి అమ్మ ఆనంద అని చెప్పి చేతులెత్తి ఆనందకు నమస్కారం చేస్తూ ఉంటారు. వద్దని అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అనుకున్న ముహూర్తానికే ఈ పెళ్లి జరుగుతుంది. నీ జీవితం నాశనం చేసింది ఎవరైనా సరే వాళ్ళను వదిలిపెట్టేది లేదు. వాడు ఎవడైనా నేను పట్టుకుని తీరుతాను, శిక్షించే తీరుతాను అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య తన్ని రేప్ చేసిన అతన్ని చంపేస్తుంది కదా, ఆ విషయాన్ని ఆనందకు చెప్పాలనుకుంటూ ఉంటుంది. అమ్మ శరణ్య నువ్వు ధైర్యంగా ఉండు అని ఆనంద చెప్తూ ఉంటే, అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి అని శరణ్య చెప్తూ ఉంటే, ఆగు శరణ్య అని అనన్య అంటుంది. ఇక దాంతో పంతులు గారు శుభలేఖలు తీసుకొచ్చి ఇవ్వగానే ఇక టైం అయింది, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, మేము బయలుదేరుతాము అని ఆనంద చెప్తూ ఉంటే సరే అని చెప్పి గీతా విశ్వనాథంలో చెప్తూ ఉంటారు. ఏంటక్క ఈ చేతులతో ఒక మనిషిని చంపి రక్తపు చేతులు చేసుకున్నానని అత్తయ్య గారికి నిజం చెప్తుంటే ఎందుకు ఆపావు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. రేపటి రోజున పోలీసులకు తెలిసి పోలీసు వాళ్ళు అత్తయ్య గారి ఇంటి మీదకి వస్తే వాళ్ళ పరువు కారణంగా పోతుంది అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఒకవేళ రేపటి రోజున ఆనంద అత్తయ్య వాళ్ళకు విషయం తెలిసినా ఆత్మరక్షణ కోసం చేసావని వాళ్ళే కవర్ చేస్తారు. ఇప్పుడు కనుక దర్శన్ నీ ప్రమేయం లేకుండా జరిగింది కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు. నీ చేతులతో ఒకందరిని చంపావని తెలిస్తే ఈ పెళ్లి ఆగిపోతుంది. ఆగిపోతే నాన్న పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించేవని అనన్య అంటూ ఉంటే విశ్వనాథానికి శరణ్య పాడైపోయిందని చెప్పడంతో గుండెపోటు రావటం ఇదంతా కూడా శరణ్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏమో అక్క నాకు భయంగా ఉంది అని శరణ్య చెప్తూ ఉంటే ఇక ఏమీ ఆలోచించకు రా వెళ్దామని చెప్పి అనన్య శరణ్యను తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఇక విశ్వనాథం ఏడుస్తూ ఉంటాడు. శరణ్య కూడా విశ్వనాథం ఒళ్ళో పడుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమండి ఎందుకు ఏడుస్తున్నారు, ఇక చాలు ఆపండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇది మన దురదృష్టమో అదృష్టమో అర్థం కావట్లేదు గీత అని చెప్పి విశ్వనాథం చెప్తుంటాడు. శరణ్యకు ఇలా జరగటం మన దురదృష్టం అండి, ఇంత జరిగినా కూడా శరణ్యను ఆ ఇంటి కోడలు చేసుకుంటానటం మన అదృష్టం అండి అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఇంత జరిగిన అత్తయ్య గారు నన్ను ఆ ఇంటి కోడలు చేసుకోవడానికి ఒప్పుకున్నారు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటే అందుకనే అందరూ కూడా ఆమెను దేవత అంటారు అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. కాసేపు ఆనంద సంగతి పక్కన పెట్టు గీత, అసలు ఆ అబ్బాయిది ఎంత గొప్ప మనసు, ఇది పాడైపోయిందని తెలిసినా కూడా తను భార్యగా చేసుకోవడం తనకి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. చిన్నవాడైపోయాడు కానీ మనిద్దరం ఆ అబ్బాయి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకోవాల్సింది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఒకే ఒక మాట, శరణ్యను నేను పెళ్లి చేసుకోను అంటే గనక నా గుండె అక్కడే ఆగిపోయేదని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే ఏమండి ఏంటండి ఆ మాటలు, కాంచన అందరి ముందు ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్నా కూడా శరణ్యను భార్యగా అంగీకరిస్తాడో లేదో అంటే భయం వేసింది. కానీ అలా అడగటం మంచిదైంది. ఆ అబ్బాయి మనసు ఎంత గొప్పదో మనందరికీ అర్థమైందండి అని గీత చెప్తూ ఉంటే అవును గీత, రేపు పెళ్ళైన తర్వాత మన అమ్మాయి కాపురం ఎలా ఉంటుందోనని మనం భయపడాల్సిన అవసరమే లేదు అని చెప్పి విశ్వనాథం చెప్తుంటాడు. అమ్మాయి తనకు జరిగిన అన్యాయం దాచిపెట్టుండొచ్చు, కానీ దాచిపెట్టకుండా నిజాయితీగా విషయాన్ని బయటపెట్టిందని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే అది రక్తమండి, పెంపకమండి, అది తప్పు చేసిందంటే మన ప్రాణాలు పోయినట్టే అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య ఏడవకమ్మా, నేను ఏడ్చి అనవసరంగా నిన్ను ఏడిపిస్తున్నాను అని చెప్పి విశ్వనాథం శరణ్య కళ్ళ వెంట నీడ నీళ్లను తుడుస్తుంటాడు. ఇక శరణ్య ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని, మీ అందరికీ నాకు జరిగిన అన్యాయం గురించే తెలుసు, కానీ నా వల్ల ఒకళ్ళు ప్రాణాలు పోయాయి, ఈ చేతులతో ఒక ప్రాణాలు తీసేశాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఈ విషయాన్ని అత్తయ్య గారికి గుళ్ళోనే చెప్దామనుకున్నాను, అక్క చెప్పకుండా ఆప్ చేసింది. ఇప్పుడు మీకు చెప్దామంటే మీ ప్రాణాలు ఎక్కడ పోతాయోనని భయంగా ఉంది అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది.
నాకు ఇంత జరిగినా కూడా నన్ను ఇంటి కోడలుగా చేసుకుంటానని అత్తయ్య గారు భార్యగా చేసుకుంటానని దర్శన్ గారు చెప్పారు. వాళ్ళ గొప్ప మనసుని అర్థం చేసుకుని నేను చేసిన తప్పును వాళ్ళకు చెప్పాలి. అలా దాచిపెడితే గనక నేను పెద్ద తప్పు చేసిన దాన్ని అవుతాను. అందుకే ఎలాగైనా సరే ఈ విషయాన్ని అత్తయ్య గారికి చెప్తాను అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య కాంచన ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. ఛా, ప్లాన్ సూపర్గా వేసాము, అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుంటే కనుక ఈ పెళ్ళి ఆగిపోయేది, అంతా వేస్ట్ అయిపోయింది అని అనన్య చెప్తూ ఉంటే, అమ్మి అరిస్తే ఏం జరగదమ్మి, ఆలోచించాలి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక ఆలోచించి మాత్రం ఏం చేస్తాము, ఏం చేసినా కూడా పెళ్ళి జరుగుతుందని ఆనంద చెప్పింది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. పెళ్ళి జరుగుతుందని చెప్పింది కానీ పెళ్ళి అయితే జరగలేదు కదమ్మి, పెళ్లి మండపంలో అందరి ముందు ఫోటోలు తీసుకెళ్ళి బయట పెడదాము, అప్పుడు పరువు పోయి తప్పకుండా ఆ ఆనంద పెళ్ళి ఆపుతుంది అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.